Welcome to T P N Telugu twenty four news channel. పరకాలలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఈటల రాజేందర్ ఎత్తిన జెండా దించకుండా నమ్మిన సిద్ధాంతం కోసం, ప్రజల కోసం, పార్టీ కోసం జీవించిన వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి. నల్గొండలో ఒక వ్యక్తి నడమంత్రపు సిరితో బీజేపీ ఎక్కడుంది అని అడిగాడు. నాలుగవ తేదీన తెలుస్తుందని చెప్పి వచ్చా. చాప కింద నీరులా తెలంగాణలో బీజేపీ పార్టీ బలం పుంజుకుంటుంది.
చీమల పుట్టలో పెడితే పాములు దూరినట్లు మనమందరం కొట్లాడితే తెలంగాణ వచ్చింది. దీనిలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ప్రశ్నించే గొంతు అంటూ మాట్లాడుతూ ఉంటారు ముఖ్యమంత్రి. కానీ ఇప్పుడు అధిష్టానం చేతిలో పిల్లిలా తయారయ్యారు. అధికార పార్టీలో ఉంటే ప్రశ్నించే అవకాశం ఉండదు. నేను పది రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా ఎంతో మందితో భేటీలు, మీటింగ్లు నిర్వహించాను. అడ్వకేట్లతో, డాక్టర్లతో, నిరుద్యోగులతో, ఉపాధ్యాయులతో, ఉద్యోగులతో, అంగన్వాడీలతో, ప్రైవేటు ఉద్యోగులతో సమావేశాలు జరిగాయి. వారందరూ ఎన్నో బాధలు చెప్పుకున్నారు. శాసనసభలో కొట్లాడడానికి మన పార్టీ వాళ్ళున్నారు. అలాగే శాసన మండలిలో కూడా ఏవీఎన్ రెడ్డితో పాటు ప్రేమేందర్ రెడ్డి కూడా కొట్లాడడానికి రెడీగా ఉన్నారు. గత రెండు దశాబ్దాలుగా ప్రజా జీవితంలో ఉన్నాం. ప్రజల పక్షాన నిలబడి కొట్లాడడానికి బీజేపీ పార్టీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ పదేళ్లుగా డిఏలు చెల్లించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా తమ హామీలు నిలబెట్టుకోలేదు. ఇలా మాట ఇచ్చి హామీలు అమలు చేయని కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పండి. బీజేపీ తరపున ప్రేమేందర్ రెడ్డి నిలబడుతున్నారు. ప్రతి ఒక్కరూ బీజేపీ తరపున ప్రేమేందర్ రెడ్డికే ఓట్లు వేస్తామంటున్నారు. గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ ఏళ్లుగా టీచర్లకు జీతాలు చెల్లించడం లేదు. గతంలో కేసీఆర్ అన్యాయం చేసినందుకు ఇంటికి పంపించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా హామీలు నిలబెట్టుకోలేనందుకు బుద్ధి చెప్పాలి. సాక్షాత్తు దేశ ప్రధానమంత్రే ఈ గడ్డ మీదకు వచ్చి ఈ ప్రభుత్వం డబుల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తుందని చెప్పాడంటే ఆలోచించండి. గత ఆరు నెలలుగా తెలంగాణలో నాలుగు వేల కోట్లు అక్రమంగా వసూలు చేసి రాహుల్ గాంధీకి పంపిస్తున్నారు. నిజాలు తెలుసుకొని ఓటును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నలభై ఏళ్లుగా కష్టపడుతున్న ప్రేమేందర్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.